హాయ్ అండి, ఈరోజు వీడియోలో అలసందలతో గారెలు వేసి చూపిస్తున్నాను. అలసందలు ఎప్పుడైనా తిన్నారండి? ఒక్కసారి తింటే నిజంగా అస్సలు మర్చిపోరు, అంత రుచిగా ఉంటాయి. అలసందలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ అలసందలతో రైస్ రెసిపీ కూడా చేసుకోవచ్చు. తర్వాత మన ఛానల్లో చేసి పోస్ట్ చేస్తానండి. ఇప్పుడు ఈ అలసందల గారెలు అయితే ఇలా చేసి చూడండి, అస్సలు నూనె పీల్చదు, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. కాంబినేషన్గా పల్లీ చట్నీ, అల్లం చట్నీ, లేదంటే చికెన్ కర్రీ, మటన్ కర్రీ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి గారెలు రుచి చూసారంటే ఇంకా జనంలో మర్చిపోరండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఈ అలసందలతో గారెలు ఎలా వేయాలో ఒకసారి వేసి చూపిస్తాను, తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు అలసందలతో గారెలు వేసుకోవడానికి ఇలాంటి ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల వరకు అలసందలు వేసుకోండి. ఈ అలసందలు మీకు బయట ఏ మార్కెట్లో అయినా దొరుకుతాయండి. సూపర్ మార్కెట్ కానీ కిరాణా షాప్స్లో కూడా దొరుకుతాయి. ఇందులో 2 రకాలు ఉంటాయండి. చిన్న సైజు ఉంటే కొంచెం పెద్ద సైజు కూడా ఉంటాయి. నేను కొంచెం చిన్న సైజే తీసుకున్నానండి. ఎలా అయినా కూడా మనకి గారెలు బాగానే వస్తాయి. ఇలా అలసందలు వేసుకున్నాక డస్ట్ పోయేలాగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న దాంట్లో వాటర్ వేసుకొని 5-6 గంటలు నానపెట్టుకోవాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకునేలా ఉంటే ముందు రోజు నైట్ నానపెట్టేసుకోండి. చూడండి, అలసందలు చక్కగా నానిపోయాయి కదా, ముందు రోజు నానపెట్టేసుకున్నాను నేను. ఇలా నానపెట్టుకున్నాక అలసందల్లో ఉన్న వాటర్ కంప్లీట్గా తీసేసుకొని ఇలా స్ట్రైనర్లో వేసుకోండి. వాటర్ ఏమన్నా ఉన్నా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మిక్సీ చేసుకోవడానికి ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా నానపెట్టుకున్న అలసందలు వేసుకోవాలి. అలసందలు వేసుకున్నప్పుడు మాత్రం ఒకేసారి వేసేసుకోకండి, సగం సగం అంటే 2 ట్రిప్స్ కింద వేసుకుంటే మిక్సీ కూడా బాగా నలుగుతుంది. ఇలా అలసందలు వేసుకున్నాక మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే 5 వరకు వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి వేసుకున్నాక అల్లం కూడా వేసుకోవాలి. అల్లం వేయడం వల్ల మెయిన్గా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. ఇందులో వాటర్ లాంటివి ఏం వేయకూడదండి, ఇలానే మిక్సీ చేసుకోవాలి. మీరు మిక్సీ చేసుకున్నప్పుడు నలగకపోతే ఒక 2 స్పూన్స్ వరకు వాటర్ వేయండి, అంతే, ఇంకెక్కువ వేసుకోకూడదు. శనగపప్పు గారెలు వేసుకున్నప్పుడు ఎలా మిక్సీ చేసుకుంటామో ఆ విధంగానే బరకగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం బరుకుగా ఇలా గట్టిగా మిక్సీ చేసుకోవాలి. అప్పుడే మనకి గారెలు కూడా చాలా బాగా వస్తాయండి. కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉంటేనే గారెలు వేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే 2 ఉల్లిపాయలు ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోండి. పచ్చిమిర్చి ఆల్రెడీ మిక్సీ జార్లోనే వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇంకా వేసుకునే అవసరం లేదు. ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాక మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి.
మీరు గారెలు వేసుకున్నప్పుడు చేత్తో వేయడం రాకపోతే ఇలాంటి ఒక పాలిథిన్ కవర్ కానీ, లేదు అంటే బటర్ పేపర్ ఉంటుంది కదండి, ఇలా ముందుగా వాటర్ తడి చేసుకొని గారె షేప్ వచ్చేలాగా ఇలా వేసుకుంటే మనకి గారెలు కూడా పర్ఫెక్ట్ షేప్ వస్తుంది, చాలా బాగా వస్తాయి. అంతగా రాకపోతే టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, దాని మీద కూడా పెట్టుకొని వేసుకోవచ్చు. ఈ విధంగానే గారెలు వేసుకోవాలి. ఇప్పుడు గారెలు ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని అప్పుడు ఒక్కొక్కటి వేసుకోండి. ఇలా గారెలన్నీ వేసుకున్నాక గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని అప్పుడు తీసుకోవాలి. చూడండి, ఇలా గారెలు ఈ కలర్ వస్తే సరిపోద్ది. గోల్డెన్ కలర్ కింద కుక్ అయితే చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ కూడా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తిన్నప్పుడు బాగుంటుంది. మీరు గారెలు ఫ్రై చేసినప్పుడు మాత్రం స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, అప్పుడు లోపల కూడా కంప్లీట్గా కుక్ అవుతుంది. ఇలా సైడ్ నుంచి ఫ్రై చేసినవన్నీ తీసుకుంటూ ఒక సైడ్ నుంచి మనం ఒక్కొక్క గారి వేసేసుకుంటే తొందరగా అయిపోద్ది. ఇలానే అన్ని గారెలు వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఫ్రై చేసుకున్న వేడివేడి గారెలు ఇలా ప్లేట్లోకి తీసుకొని కాంబినేషన్గా చట్నీ కానీ, మీకు ఆల్రెడీ చెప్పాను కదండి చికెన్ మటన్ కర్రీ అయితే చాలా బాగుంటుందని, అలాగా కూడా తీసుకోవచ్చు. ఇంటికి ఎప్పుడైనా ఫ్రెండ్స్ వచ్చినా రిలేటివ్స్ వచ్చినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కానీ ఈవినింగ్ స్నాక్లా కూడా ఇలా చేసి పెట్టచ్చండి, నిజంగా ఫిదా అయిపోతారు. దీని టేస్ట్ అయితే ఒకసారి మీరు రుచి చేశాక మీరే చెప్తారు చాలా బాగున్నాయని. చూసారు కదా అలసందల గారెలు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.